హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరొక నాన్ వెజ్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పచ్చి నెత్తల ఫ్రై అయితే చేయబోతున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చి నెత్తల్లో ఒకటే ముళ్ళు ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఈజీగా వలుచుకుని తినేసేయచ్చు. ఇప్పుడు ఈ పచ్చి నెత్తల ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక హాఫ్ కేజీ పచ్చి నెత్తలను అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా 3 టైమ్స్ కడిగేసాను. ఇప్పుడు వీటిలో మసాలాలు వేసుకుని మ్యారినేట్ చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇది ఫ్రై క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. అలాగే దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయి మెత్తళ్ళు అయితే. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. Half table spoon garam masala powder వేసుకోవాలండి. ఒకవేళ గరం మసాలా పౌడర్ లేకపోతే చికెన్ మసాలా పొడి అయినా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. 1 టీ స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 3 టీ స్పూన్స్ అయితే కారం వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఈ చేపలకు పట్టేలా కలుపుకోవాలండి. మెత్తలకు పట్టేలాగా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా మొత్తం కార్న్ఫ్లోర్, బియ్యం పిండి, శనగపిండి, కారం, మసాలాలు అన్నీ కూడా బాగా ఫిష్కి పట్టేలా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ ఉంది కదండి, మనం దీనిపైన కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసాను కదండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే చూసారు కదా పొడి పొడిగా ఉంది, అందుకు కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటే ఇప్పుడు ఇదంతా చేపలకు బాగా పడుతుందండి. మసాలాలన్నీ కూడా బాగా పడతాయి. మరి ఎక్కువ వేయకూడదు, జస్ట్ పైన ఒక కోటింగ్లా పట్టాలి కదండి, లేయర్స్ లాగా, అందుకని చెప్పేసి అని నేను లైట్గా వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం చేపనైతే ఇగోండి మసాలాలతో ఇలా ఇలా అనుకుంటూ మొత్తం మిక్స్ చేసుకున్నాం అనుకోండి, చేపకు బాగా పడుతుంది మసాలా కట్ట. ఈ nethallu బాలింతలకైతే చాలా మంచిదండి. ఎందుకంటే పాలు ఎక్కువగా పడతాయని చెప్పేసి బాలింతలకి మెత్తలు పెడతా ఉంటారు. ఇదిగోండి చూసారు కదండి, ఇలా మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మిక్స్ చేసేసుకునే చేపలను అయితే కొంతసేపు ఇలా ఒక 20 మినిట్స్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. మీకు ఇంకా టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంచుకోవచ్చండి. అలా ఎక్కువసేపు ఉంచుకోవడం వల్ల చేపకైతే ఈ మసాలాలు అవి పట్టి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. టైం లేదు అనుకున్నప్పుడు ఒక 20 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. మసాలాలు కారం అన్నీ కలుపుకుని మెత్తలను అయితే ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేశాను కదండి. ఇప్పుడు వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఫ్రై చేసుకోవాలి కదా మరి మనం, అందుకని చెప్పేసి నేనైతే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పోసుకొని కడాయిని పెట్టాను స్టవ్ మీద. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేడయ్యేదాకా ఉంచుకుందాము. ఆయిల్ వేడవుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుని స్పూన్తో ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు ఈ మెత్తలను అయితే ఒకటొకటిగా వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకసారి వేస్తే అంటుకుపోతాయండి. ఇలా విడివిడిగా వేసుకుంటే వేటికి అవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇదిగోండి, ఒకవైపు అయితే బాగా వేగాయండి. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకుందాము. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వేగాయో. ఇదిగోండి, ఇలా మొత్తం అన్ని వైపులా ఈవెన్గా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, nethallu అయితే మంచిగా క్రిస్పీగా భలే వేగిపోయాయండి. కనిపిస్తుంది కదా మనకి క్లియర్గా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటిని ఈవినింగ్ టైంలో తిన్నా లేదా పప్పుచారు, చారు, రసం అలాంటి వాటిల్లో నంచుకుని తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి బయట కొనుక్కుని తినాలంటే చాలా రేటు ఉంటాయి. ఇలా మనం ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదే కాకుండా బయట అయితే ఫుడ్ కలర్స్ అవి వేస్తారు కదండి. ఇలా ఇంట్లో అయితే మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ లేకుండా చాలా సింపుల్గా చేసేసుకొని తినేసేయచ్చు. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా అదే విధంగా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. స్మెల్ అయితే భలే వస్తుందండి అసలు. తింటుంటే కూడా మనం ముళ్ళు తీయవలసిన అవసరం ఉండదండి, అంత బాగుంటాయి. అవి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి ముళ్ళులు కూడా. ఇదిగోండి, మళ్ళీ వేసినవి కూడా చాలా బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, చూస్తున్నారు కదా, టేస్ట్ కూడా అలానే ఉంటాయండి. కలర్ అయితే ఏ విధంగా ఉన్నాయో వీటి రుచి కూడా అలానే ఉంటాయి. ఒక్కసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి చేసుకుంటారు.
ఇదిగోండి, చూసారు కదండి, నెత్తళ్ళ ఫ్రైని అయితే నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసానో. చాలా తొందరగా అయిపోతుందండి రెసిపీ, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చేపలు ఇష్టంగా తిన్నవారు కూడా చాలా బాగా తింటారు ఇలా ఫ్రై చేసుకుంటే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో నేను మీ ముందు తిని చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. నేను ఒక 20 మినిట్స్ ఉంచినందుకే మసాలాలు ఇంత బాగా పట్టాయి చేపలో. అదే మీరు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నారంటే మ్యాక్సిమం చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.